వీళ్ళిద్దరూ ఒకసారి చూడు. రజాకార్లతో పోరాడినట్టే మూసి వ్యతిరేకులతో పోరాడతాం, కూల్చివేతల ఆందోళనపై మంత్రి కోమటిరెడ్డి మండిపాటు. ఏంది? రజాకార్లతో పోరాడినట్టే మూసి వ్యతిరేకులతో పోరాడతాం. ఎవరు? కోమటిరెడ్డి. పాప ఈయన మీద ఉన్న గౌరవం, ఈయన మీద ఉన్న రెస్పెక్ట్ అంతా పోగొట్టుకున్నాడు. చిల్లర అయిపోయిన మంత్రి అయిన తర్వాత. మూసి కూల్చివేతలపై కోర్టుకెళ్తా, పైసా తీసుకోకుండా కేసులు నడిపిస్తా, అధిష్టానం దృష్టికి ఈ అన్యాయాన్ని తీసుకెళ్తా మధు యాష్కి. ఇగో రేవంత్ రెడ్డికి సంబంధించి అసలు లెక్క ప్రకారం కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షుడిగా మధు యాష్కి కావాలి. ఈయన రాజకీయంగా దెబ్బకొట్టడానికి ఎన్నికల ముందు ఎల్బీ నగర్ స్థానంలో ఈయన గెలిచే అవకాశాలు ఉండే. సొంత పార్టీ మోసం వల్ల మధు యాష్కి ఓడిపోయిండు. సొంత పార్టీ కుట్ర వల్ల వీళ్ళ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు ఈయన మీద కావాలని కుట్ర చేసి ఈయనను ఓడించిల్లు. నెంబర్ 1 మధు యాష్కిని దాని తర్వాత పిసిసి అధ్యక్షుడిని చేద్దాం అనుకున్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఏంది అంటే అన్ని మారినాయి, ఈయన రాహుల్ గాంధీకి దగ్గర అని ఆయన పక్కన పెట్టిల్లు. ఇప్పుడు అసమ్మతి రాగం ప్రజల నుంచి వచ్చిందా రాలే. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒక క్లారిటీగా చెప్తాను నేను. మధు యాష్కి చాలా క్లారిటీగా కోపం మీద లేడు. ఎట్లున్నాడో తెలుసా? కడుపులో ఆవేదన ఆర్తనాదంతోనున్నాడు. ఎందుకు నువ్వు పదవులు ఇవ్వలేదనో, కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వలేదనో, ఎమ్మెల్సీ ఇవ్వలేదనో, మినిస్టర్ ఇవ్వలేదనో కాదనే మూసి కూల్చివేతలకు కోర్టుకెళ్తా, మూసి కూల్చివేతలపై కోర్టుకెళ్తా, పైసా తీసుకోకుండా కేసు నడిపిస్తా, అధిష్టానం దృష్టికి ఈ అన్యాయాన్ని తీసుకెళ్తా అంటూ మధు యాష్కి నోరిప్పిండు. నిన్న సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి లొల్లి పెట్టిండు, అంతకుముందు దానం నాగేందర్ లొల్లి పెట్టిండు, మళ్ళా ఈయన లొల్లి పెడతాను. అంటే కాంగ్రెస్ పార్టీల పెద్ద పెద్దోళ్ళే లొల్లి పెడతా అంటే I support Hydraa అన్నోడికి ఇక ఎడమకాలు చెప్పు తీసి వాళ్ళకు అక్షంతలే తెలంగాణ హైడ్రా బాధితులు, దాంతోపాటు మిగతా వాళ్ళు ఎవడన్నా హైడ్రాను సపోర్ట్ చేసేది లేదు, మూసీ సుందరీకరణను సపోర్ట్ చేస్తాను. కానీ నువ్వు టెక్నాలజీని వాడి మూసీ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఒక్కదాన్ని కూడా పూర్తి స్థాయిలో దాన్ని ఏంటంటే కూలగొట్టకుండా చెయ్యి. అరే ఎంత అద్భుతమైన టెక్నాలజీ ఉందండి, ఎంత అద్భుతమైన టెక్నాలజీ ఉంది తెలంగాణలో, మనలో వాడరు. చూడు, తిరుగుబాటు మొదలయ్యింది కాంగ్రెస్లోనే. ఇక్కడ ఎవరు తిరుగుబాటు చేస్తా అనలే. కడుపు గాలి తిడితే 70 ఏళ్ల వృద్ధుడిపైన కేసు, ఇండ్లు కూల్చివేతలకు అధికారుల సర్వే, బాధిత మళ్ళా ఆవేదనపై పోలీసుల ఉక్కుపాదం, సీఎంను దుష్ప ఏంది తిట్టిండని 3 సెక్షన్ల కింద కేసు నమోదు. పాపం ఏమన్నారా నాయన ముసలోడు, తిట్టకపోతే ఊకుంటాడు. ఇండ్లు కూల్చేత ఇప్పుడు నాకు ఒక్క బాధ అర్థం కాలే, ఎనుముల రేవంత్ రెడ్డి ఇల్లు కూల్చేస్తా పోయి ఇదే రంగనాథ్ తీసుకొని పోయి కూల్చేస్తా, ఊకుంటాడా? కోపం రాదా? ఆవేశం రాదా? మనం ఉపకారమే తినదిగా కొడతాం, ఆవేశంలో తిడతాం. ఏదో పెద్ద ఆయన చూసి చూడినట్టు ఊడవాలి, ఆ వీడియో లెక్క నన్ను ఉంటే డిలీట్ చేయమని చెప్పాలి. గా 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 వృద్ధుడి మీద కేసులు పెట్టుడు సిగ్గు శరం అనిపిస్తలేదు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పాడని చిచ్చి చిచ్చి, ఏం ప్రభుత్వం రా నాయన? 70 ఏళ్ళ ముసలాయన మీద నువ్వు కేసు పెట్టినావు అంటే ఇక నీ మూర్ఖత్వపు ఆలోచనలు ఇంతకంటే దారుణమే ఉంటాయి చెప్పు. బాగా జాగ్రత్తగా తిడతాడు. ఆ కడుపు రగిలింది, ఆవేదన వచ్చింది, కోపం వచ్చింది, దాని తర్వాత ఖచ్చితంగా కూడా తిట్టే ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా ఉంటుంది, బాగా జాగ్రత్తగా ఉంటుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదు అయింది.
ఆవేదన ఆవేశం వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో తిడతాడు. 2 నిమిషాలు కొడుకు నా తండ్రి లాంటి అని ఓర్చుకుంటే ఏమైతే నువ్వు చేసేదే ఇక్కడ దొంగ పని. ఏంది కూల్చివేస్తావు? ఎట్లా కూల్చివేస్తావు? ఊకుంటారా వీళ్ళు? ఇప్పుడు కూల్చివేసినప్పుడు ఎవరికైనా కడుపు కాలుతుంది. ఇంకా ఆయన కూల్చేసిండు ఆ ప్లేస్లో నేను ఉంచి ఇంకో రకంగా ఉండు. మావోయిస్టు ఉద్యమాన్ని ఉనికి పుట్టుకొని ఉగ్రవాదానికి తెరలేపే ఆలోచనలు ఉంటాయి చూడు, అంత ఘోరంగా తయారవుతారు. నువ్వు ఇట్లా చేస్తే మంచిది కాదు అది పద్ధతి. నేనేమంటున్నానంటే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ప్రకారం పో, వాళ్ళకు పునరావాసం కలిపి వాళ్ళకి కాదంటే ఏమేం కావాలో అడిగితే రూపాయి అడిగిన కాడ 10 రూపాయలు పోయి నీ సొమ్మేం పోతుంది, మా సొమ్మే కదా మేమే ఇయ్యమంటాను. 10 లక్షలు ఇచ్చే కాడ 20 లక్షలు ఇయ్యి, ఓ డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కాడ 2 ఏమవుతుంది నీకేమవుతుంది? నీ సొమ్ము అని ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావు అని మీ అయ్యే జాగిర్యా, మీ మంత్రులదా, ఎవరిది ఎవరిది కాదు, మా సొమ్మే కదా మేము ఇయ్యమంటున్నాం. ఛీ, ఇంత నీచమైన ప్రభుత్వం అండి, సిగ్గుమాలిన ప్రభుత్వం. 70 ఏళ్ళ వృద్ధుడి మీద కేసులు పెడతారా ఎక్కడన్నా? 70 ఏళ్ళ వృద్ధుడి మీద తిట్టిండు. అరే ముసలోళ్ళు ఊళ్ళల్లో తిట్టుకోరా? ఊళ్ళల్లో సార్ రండి సార్, కూర్చోండి సార్, ముఖ్యమంత్రి గారు మా ఇల్లును కూల్చేశారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని పూర్తి స్థాయిలో ఇలాంటి నిర్ణయాలు చేయకూడదు, తప్పు, దయచేసి మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి కూల్చివేతలను ఆపండి అంటారా? ఇంత స్పష్టంగా చెప్తున్నా. అరే ఓ అని కాడ నుండి స్టార్ట్ అవుతుంది, బూతులే ఫస్ట్ స్టార్ట్ అవుతాయి ఊళ్ళల్లో. నేను చెప్తున్నా కదా, ఊళ్ళల్లో బూతులే ఫస్ట్ స్టార్ట్ అవుతాయి. ఈ 70 ఏళ్ళ వృద్ధుడి మీద మీ కేసు పెట్టడాన్ని మీరు ఎట్లా చూస్తారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? అయ్యో గీన మీద పాపం వృద్ధుడి మీద కేసులు పెట్టిల్లట. ఈ కేసులకు సంబంధించి మీరు ఏమనుకుంటారు జర కామెంట్ రూపంలో చెప్పుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఒక్కసారి నేను చెప్తా ఉన్నా, ప్లీజ్ దయచేసి కామెంట్ రూపంలో చెప్పుడు. 70 ఏళ్ల వృద్ధుడి మీద కేసులను పెట్టడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఈ నీచమైన ఆలోచనని ఎట్లా చూస్తారు? కాదంటే ఆయన పిలిపియాలి, మందలియాలి, దాంతోపాటు పెద్ద ఆయన నువ్వు అన్నో ఆవేశం కానీ కరెక్ట్ కాదు పెద్ద ఆయన, నీకు వ్యవస్థ ఉంటుందో అట్లా పోయి అడగాలి, ఏదో సర్ది చెప్పి పంపించాలి. పాపం ఆయన మీద కేసులు పెడతారు. చి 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 చి. అయినా గుండె తట్టుకునే గుండె రా, పోరాటం చేస్తుంది. నేను గద్దె దిస్తాడు కానీ ఇక ఈ 70 ఏళ్ళ వృద్ధుడి నుండే నీ పతనం మొదలవుతుంది. వృద్ధుడికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా, వృద్ధుడికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏంది ఆయన మీద కేసు పెట్టడాన్ని ఈ తెలంగాణ సమాజం ఏమంటది, ఎట్లా చూస్తుంది అనేది కూడా చూడు. ఇక చూడు ఇక్కడ ఏమన్నాడు తెలుసా, రంజిత్ అన్న మేము ఉన్నాం, గట్టిగా న్యాయంగా మాట్లాడు, మేము జనం మేము వెంట ఉంటాం. ఏంది పూర్తి స్థాయిలో కూడా చూడు, మాది కోమరంభీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గం సింతమల్లపల్లి మండల్ గ్రామానికి సంబంధించిన వ్యక్తిని అని కూడా చెప్తున్న పరిస్థితి. ఇక చూడు మనకు సపోర్ట్ ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తాను. రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. చూడు రేగో రిప్పు కాంగ్రెస్ పెట్టేస్తాలు. అరే ఈ పెద్ద ఆయన మీద కేసు పెట్టుడు ఏందండి? ఇదేం నీచమైన ఆలోచన, ఇదేమైనా దరిద్రమైన ఆలోచన? ఆయన పిలిపించి ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి కదా. ఆయన మాట్లాడిన వీడియోలు ఏదైనా ఛానల్ ఉంటే అలా బూతులు ఉంటే నేను request you Telangana YouTube channel, నేను నిజంగా చెప్తున్నా, మీరు రాష్ట్రం మీద ఈ ప్రభుత్వం మీద పోరాడండి, తప్పులేదు.
ఎక్కడైనా పబ్లిక్ అంటే మూసీ బాధితులైనా లేదా హైడ్రా బాధితులు మాట్లాడినప్పుడు బూతులు మాట్లాడకాడ బీఫేర్ కుయ్ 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 జుయ్ అనే సౌండ్ లేయర్రి జర, ఆ బూతులను రానియకురి. దానివల్ల ఏమవుతుందో తెలుసా అంటే మీకు దాని మీద అవగాహన లేకనో పూర్తి స్థాయిలో ఏదైనా మిస్టేక్ ఏ జరుగుతుంది కావచ్చు, దానివల్ల ఆ ప్రభావం అందరి జర్నలిస్టుల మీద పడుతుంది. మీరు గుర్తుపెట్టుకోర్రి, దాన్ని బీఫ్ లేయర్రి జర, ఆ బూతు పురాణాన్ని బయట రిలీజ్ చేయకండి దయచేసి చెప్తా ఉన్నా. ఇక చూడుర్రి, ఏంది రేవంత్ రెడ్డికి అలాంటి తండ్రి ఉన్నాడా, అలా తండ్రి మీద కేసు పెడతారా, తండ్రి దైవం అనే విషయాన్ని మర్చిపోయిండా? పోయే కాలం దగ్గరికి వచ్చింది. రంజిత్ అన్న 70 ఏళ్ళ వృద్ధుడి మీద కేసు పెట్టడం అనేది చాలా పాపం అన్న, ఇది కరెక్ట్ కాదన్న. నిన్న జడ్జి కూడా పొల్లు పొల్లు తిట్టింది కదా, మరి జడ్జి మీద కూడా కేసు పెడతారా? ఇగో ఇదే అడుగుతున్నారు చూడు. గీ 70 ఏళ్ళ వృద్ధుడి మీద కేసు పెడితే ఇక ఏమైపోవాలి? ఇదా తెలంగాణ, ఇదా రేవంత్ రెడ్డి పాలన, చిచ్చి. ఇక మళ్ళీ ఇంకొక అంశాన్ని చూడుర్రి. గిడేనా ఉండే ఏడబోయింది?